దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. భారత రాజ్యాంగ రచనకు సుమారుగా ఎన్నేళ్లు పట్టింది? మూడేళ్లు. సామ్యవాదం అనే పదాన్ని రాజ్యాంగ ప్రవేశికలో ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? నలభై రెండవ రాజ్యాంగ సవరణ. పూర్ణ స్వరాజ్ తీర్మానం ఏ సమావేశానికి సంబంధించింది? లాహోర్. రాడికల్ డెమోక్రటిక్ పార్టీ స్థాపకుడెవరు? ఎంఎన్ రాయ్. జీవించే హక్కును ఏ దేశ రాజ్యాంగం నుంచి స్వీకరించారు? జపాన్. భారత రాజ్యాంగం మొదటి ప్రకరణ భారతదేశాన్ని ఏ విధమైన రాజ్యాంగంగా ప్రకటిస్తుంది? రాష్ట్రాల యూనియన్. క్రిప్స్ కమిషన్ను ఎప్పుడు నియమించారు? పంతొమ్మిది వందల నలభై రెండులో. ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం ఏ దేశానికి ఉంది? భారత్కు. రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికలను ఎప్పుడు నిర్వహించారు? పంతొమ్మిది వందల నలభై ఆరు జూలైలో. ప్రజాస్వామ్య రాజ్యాంగ రాజ్యాధినేతగా ఎన్నికైన ప్రజాప్రతినిధి ఉంటే ఆ రాజ్యాన్ని ఏమంటారు? గణతంత్ర రాజ్యం. రౌండ్ టేబుల్ సమావేశాలను ఏ నగరంలో నిర్వహించారు? లండన్లో. మత ప్రమేయం లేని మత విషయాల్లో తటస్థంగా ఉండే రాజ్యాన్ని ఏమంటారు? లౌకిక రాజ్యం. భారతదేశం ఏ ప్రభుత్వ విధానాన్ని స్వీకరించింది? పార్లమెంటరీ. రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక అధ్యక్షుడిగా పనిచేసిన వారు డాక్టర్ సచ్చిదానంద సిన్హా. రాజ్యాంగానికి మూలకారకుడిగా ఎవరిని పేర్కొంటారు? అరిస్టాటిల్. మన దేశంలో ఏ రకమైన పౌరసత్వం అమల్లో ఉంది? ఏక. రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశాన్ని ఎప్పుడు నిర్వహించారు? పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన. ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా లౌకిక రాజ్యం అనే పదాన్ని రాజ్యాంగ ప్రవేశికలో చేర్చారు? నలభై రెండవ రాజ్యాంగ సవరణ. దేశ రక్షణ కరెన్సీ ఏ జాబితాలో ఉన్నాయి? కేంద్ర జాబితాలో. ప్రపంచంలో తొలి లిఖిత రాజ్యాంగం ఏ దేశానిది? అమెరికా. భారత రాజ్యాంగం అమల్లోకి రాకముందు అమల్లో ఉన్న చట్టం ఏది? పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం. భారత రాజ్యాంగానికి సంబంధించి మూలాధారమైన చట్టం ఏది? పంతొమ్మిది వందల ముప్పై ఐదో చట్టం. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.